చాలా కాలం నుంచి నేను రాజకీయాలు గమనిస్తున్నా కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి దిగజారుడు కామెంట్స్ చేయటం అనేది నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చూస్తున్నాను. ఆయన పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేసేటప్పుడు ఇలాంటి కువిమర్శలు చేస్తాడేంటి, ఇంత దిగజారిన విమర్శలు చేస్తాడేంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అని చాలాసార్లు అనుకుంటూ ఉండేవాడిని. కానీ విషయం ఏంటంటే ఆయన సొంత చెల్లిని కూడా వదిలిపెట్టకుండా విమర్శలు చేసినటువంటి వైనం అయితే నిజంగా ఒకంత ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. పసుపు చీర కట్టుకుని చంద్రబాబు నాయుడు గారి దగ్గర మోకరిల్లటం అనే మాట ఎంత పెద్ద మాట అండి. సొంత చెల్లెల్ని ఎవరైనా ఏమైనా అంటే ఎవరికైనా పౌరుషం వస్తుంది, రోషం వస్తుంది, మా చెల్లిని అంటామని చెప్పి గల్లబుచ్చుకుంటాడు ఎవడైనా. అలాంటిది అన్నయ్య చెల్లెలపైన ఇలాంటి దిగజారుడు కామెంట్స్ చేయటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. రాజకీయాలన్నీ పక్కన పెట్టినా రాజకీయాలులో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవచ్చు, కానీ సొంత చెల్లెళ్ళు వేరే పార్టీలో ఉన్నప్పుడు, ఒకవేళ సొంత చెల్లెళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అన్నగా సంయమనం పాటించాలి. ఆమె అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం ఉంటే చెప్పాలి. ఒకవేళ సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటే దాన్ని అలా వదిలేస్తే పోయేది. అలా కాకుండా ఆమె పైన ఇలాంటి విమర్శలు చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఆమె చేసింది ఏంటి? రాష్ట్రంలో ఉండేటువంటి ముఖ్యమైన నాయకులందరూ ఇళ్ళకెళ్ళింది, అందరినీ వాళ్ళ అబ్బాయి వివాహానికి ఆహ్వానించింది, ఆహ్వాన పత్రికలు అందజేసింది. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చింది. దాంట్లో పసుపు చీర కట్టుకుని వెళ్ళటం ఏంటి, ఎర్ర చీర కట్టుకుని వెళ్ళటం ఏంటి, మోకరెళ్ళటం ఏంటి, ఇవన్నీ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ప్రజలకు కూడా బహుశా ఇంకా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నటువంటి పరిణామాలు, చేస్తున్నటువంటి విమర్శల్లో ysrcp గ్రాఫ్ క్రమంగా పడిపోతున్నటువంటి వాతావరణమే కనబడుతుంది. మరి ముఖ్యమంత్రి గారికి ఎవరు సలహా ఇస్తున్నారు ఏమిటో తెలియదు, కానీ ఆ ఉపన్యాసాల ధోరణి కనుక మార్చుకోకపోతే ఖచ్చితంగా దాని తాలూకు ఎఫెక్టు ఎన్నికల ఫలితాల పేరు పడతాయనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.